హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu.
బుల్లితెర నటి చైత్ర రాయ్ అందరికీ సుపరిచితమే. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా తల్లి కాబోతున్న గుడ్ న్యూస్ని చెప్పారు చైత్ర. అయితే నిన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా చైత్ర సీమంతం వేడుక జరిగింది. ఈ శ్రీమంతం వేడుకకు సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు ఆమె. ఆ ఫొటోస్లో ఆమె బేబీ బంప్లో ట్రెడిషనల్ అవుట్ఫిట్లో ఎంతో బ్యూటిఫుల్గా ఉండడంతో ఇప్పుడు ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ చైత్రకి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ బెస్ట్ విషెస్తో పాటు తమ బ్లెస్సింగ్స్ని కూడా అందజేశారు. అంతేకాదు, all the best for your new chapter in your life అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న చైత్ర రాయ్ శ్రీమంతం ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.